ఫ్రెండ్స్, ఈ బాధలు ఎట్లా చెప్పాలో నాకైతే అర్థమైతలేదు. అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. వీడియో పూర్తి చూస్తే నేను చెప్పేది ఏంటి, నా బాధ ఏంటో మీకు అర్థమవుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు వీడియో చూడండి. దోస్తులు, ఈ గల్ఫ్ కష్టాలు ఎట్లుంటాయంటే, ప్రొద్దున 6 గంటలకు బండి స్టార్ట్ చేసి బండ్ల కూర్చొని మేడం వచ్చేదాకా వెయిట్ చేసేసి, నేను 6 గంటలకు బండి స్టార్ట్ చేస్తే మేడం వచ్చేసి 7 గంటలకు వచ్చి బండ్ల కూర్చొని ఎలా పోనీ అని చెప్పేసి అంటే స్కూల్కి వచ్చి పడ్డా. ఇక్కడ స్కూల్లో ఉన్న ప్రస్తుతానికైతే ఇది అంతా ఒక 3 కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే స్కూలు, చాలా దూరం కూడా ఉండదు. గల్ఫ్ అంటే అట్టి ముచ్చట కాదు, అందులో హౌస్ డ్రైవింగ్ డ్యూటీ అంటే సాధారణమైన డ్యూటీ కాదు. దోస్తులు, నేను ప్రొద్దున 6 గంటలకు బండి స్టార్ట్ చేసిన, ప్రతిరోజు అదే విధంగా బండి స్టార్ట్ చేస్తా. డ్యూటీ ఎట్లుంటుందంటే, నేను 6 గంటలకు బండి స్టార్ట్ చేసి అడ్వాన్స్ కూర్చోవాలి, ఓకేనా. మేడం వచ్చేసి 7 గంటలకు వస్తుంది, అంటే గంట సేపు నేను బండి స్టార్ట్ చేసి అలా కూర్చొని వెయిట్ చేసి బండి క్లీన్ చేసుకొని కూర్చోవాలి. 7 గంటలకు వచ్చేసి 7 గంటల నుంచి ఒక స్కూల్కి అయితే వచ్చిన. 7 గంటలు ఇప్పుడు ప్రస్తుతానికైతే 10 అవుతుంది ఇక్కడ. నేను ప్రొద్దున 6 గంటల నుంచి 10 గంటల దాకా నేను ఇక్కడ వాష్రూమ్స్ కానీ లేకుంటే ఏమైనా బ్రేక్ఫాస్ట్ కానీ ఇంతవరకు చేయలేదు, కనీసం వాటర్ కూడా తీసుకోలేదు. ఇలా ఉంటుంది. కనీసం ఏంటంటే మరి డ్రైవర్స్ అంటే వాళ్ళు వాళ్ళ దృష్టిలో అసలు మనుషుల్లాగా అనుకుంటలేరా ఎందుకు అంటే, ఈ గల్ఫ్ దేశాల్లో అందరు అలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ప్రస్తుతానికి నేను అనుభవిస్తున్నటువంటి ఈ టైం అయితే చెప్తుంది. దోస్తులు, చాలామంది అనుకుంటారు ఇంటికాడ ఉన్న వాళ్ళు, మన ఇంటికాడ ఉన్న వాళ్ళు ఏంటంటే, అరే వానికేంద్ర అబ్బాయి వాడు మంచిగా దుబాయ్ పోయిండు, మంచిగా కార్ డ్రైవింగ్ చేస్తుండు, నెలకు మంచిగా 1,00,000 రూపాయలు జీతమంట అని చెప్పేసి అని మస్తు అనుకుంటారు. కానీ ఆ 1,00,000 రూపాయలు వెనక ఎంత కష్టపడాల్సి వస్తుందో అది ఆలోచించుకుంటలేరు దోస్తులు. ఆ టైంకు సరిగా తినలేకుండా, టైంకు సరిగా పడుకోలేకుండా, 24 అవర్స్లో ఏ టైం కాల్స్ వస్తుందో తెలియదు కూడా. రాత్రి అనక పగలనక ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు బండి స్టార్ట్ చేసి పరుగు పరుగు అన్నట్టు వెళ్ళిపోయి ఈ వేగమైనటువంటి జీవితంలో, ఈ హౌస్ డ్రైవింగ్ జీవితంలో ఈ కష్టాలు ఈ విధంగా ఉంటాయి. మీరు చూస్తున్నారు, నేనైతే ఎక్కడ లేను, ఇదంతా స్కూల్ అన్నట్టు. ఈ స్కూల్లో బయట చూడండి, ఇగో కార్స్ అయితే ఇట్లా పార్క్ చేసుకుని అయితే ఉన్నారు. బండి అయితే పార్క్ చేసుకుని చాలామంది డ్రైవర్స్ అయితే ఉన్నారు. చూడండి, నేను ఒక్కనే కాదు, చాలామంది డ్రైవర్స్ ఉన్నారు. సో అదేంటో తెలియదు. సో ఈరోజు అయితే చాలామంది అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. కనీసం ఏంటంటే ఇంటిమేషన్ ఉండాలి, ఇన్ఫర్మేషన్ అయితే ఉండాలి. ఇట్లా చెప్పాలి, ఇట్లా ప్రొద్దున స్కూల్ ఉంటుంది, ప్రొద్దున లేట్ కావచ్చు, సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి రెడీగా ఉండు అని మనకు మార్నింగే చెప్తే, సో నేనైతే రెడీగా ఉంటా కదా, ఇంత తిని అయితే రెడీగా ఉంటా కదా. ఇలాంటి ఇంటిమేషన్ ఉండదండి, ఇది చాలా దారుణం. ఇప్పుడు సో నాకైతే 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, హౌస్ డ్రైవింగ్ డ్యూటీలో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను ఎలాగెలాగో తట్టుకుంటా. మరి కొత్త డ్రైవర్స్ వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటిది? ప్రొద్దున 6 గంటల నుంచి 10 గంటల దాకా తినకుండా ఉండడం అంటే చాలా కష్టమే కదా. సో 10 అవుతుందో, ఇంకా 12 అవుతుందో, 1 అవుతుందో, 2 అవుతుందో చెప్పలేను. ప్రస్తుతానికైతే 10 గంటలకైతే నేను ఈ వీడియో షూట్ చేస్తున్నా.
కష్టం అంటే ఏంటిది, బయట దేశానికి వచ్చేసి అంత ఈజీగా కష్టపడతారా, అంత ఈజీగా డబ్బులు వస్తాయా అనే వాటికి మీకు ఒక ఉదాహరణ కోసం అయితే ఈ వీడియో నేను షూట్ చేస్తున్నా. మీరు చూస్తారు కదా అయితే ఈ స్కూల్, ఇది ఆ స్కూల్, ఇది ఎగ్జిట్ గేట్ అన్నట్టు. ఆ లోపల మీకు కనిపిస్తున్నది అంతా స్కూల్ అన్నట్టు. స్కూల్ అన్నట్టు కాదు, అన్నట్టు కాదు, స్కూల్ ఇది. స్కూల్లో చూడండి సెక్యూరిటీ అతను బంగ్లాదేశ్ వచ్చేసి. సో నేను స్కూల్ బయట చూస్తారు కదా, ఇక్కడ ఏంటంటే మన ఇంటికాడ చెత్తను తీసుకెళ్ళడానికి ట్రాక్టర్స్ వస్తాయి, అవన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ లోపల ఉన్నటువంటి చెత్త ఏదైతే ఉంటుందో ఇగో ఇట్లా డ్రమ్స్లో బయట పడేస్తారు. సో క్లీన్ అండ్ క్లీన్గా ఉంటుంది అన్నట్టు చాలా. ఇది స్కూలు, ఈ స్కూల్ వాతావరణం ఇట్లున్నది. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పక్కనే స్కూల్ కదా, స్కూల్ అయితే మీకు ఇంతకుముందు చూపించినా కదా, ఆ స్కూల్ పక్క పంటే ఇది హాస్పిటల్ చూసారు కదా, ఇక్కడ ఇలా ఉంటుంది అన్నట్టు. స్కూల్ పక్క పంటే హాస్పిటల్ అండ్ కిరాణా షాప్ పక్క పంటే పెట్రోల్ బంకు. ఇట్లా ప్రతి గల్లీ గల్లీగా అయితే ఇక్కడ ఖత్తర్ అంటే ఇట్లున్నాయి దోస్తులు. చూడండి ఇది హాస్పిటల్ చూడండి. ఇప్పుడు ఒక కారు వెళ్తుంది లోపలికి, ఇదైతే ఎంట్రన్స్ చూడండి. నేను ఎంట్రన్స్ కాడనే ఉన్నా. ఇది హాస్పిటల్. నేను ఇందులోకి చాలాసార్లు వచ్చిన, అంటే మేడం తీసుకొని వచ్చేసిన. సో ఇట్లా ఉంటుందండి ఇక్కడ. ఇంకొక విషయం ఏంటంటే నేను ఒక 5 డేస్ బ్యాక్ ప్రొద్దున 6 గంటలకు నేను కార్ స్టార్ట్ చేసి సాయంత్రం 3 గంటలకి డ్యూటీ అనేది క్లోజ్ అయింది. అంటే ప్రొద్దున 6 గంటలకు బండి స్టార్ట్ చేసి స్కూల్కి పోయి, అక్కడ నుంచి హాస్పిటల్కి పోయి, అక్కడ నుంచి మళ్ళీ స్కూల్కి పోయి, స్కూల్లో వెయిటింగ్ చేసి మళ్ళీ మేడం తీసుకొని వచ్చేసి ఇంటికాడ దించేసరికి సాయంత్రం 3 అయింది. సో నేను 3 గంటల దాకా ఏం తినలేను. 3 గంటల తర్వాత రూమ్కి వచ్చేసి స్నానం చేసి మళ్ళీ వంట చేసుకొని తిని మళ్ళీ రెస్ట్ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, మళ్ళీ మేడం కాల్ చేసి బండి స్టార్ట్ అని చెప్పేసి బండి స్టార్ట్ చేస్తే మళ్ళీ వేరే ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయినాను. సో నేను 5 గంటలకు బయటకు వెళ్ళి, అంటే 3 గంటలకు వచ్చిన 2 గంటల లోపల ఫ్రెష్ అయ్యి స్నానం చేసి వంట చేసుకొని తిని కొంచెం లైట్గా రిలాక్స్ అయ్యి తర్వాత నెక్స్ట్ మళ్ళీ 5 o'clockకి మళ్ళీ డ్యూటీకి వెళ్తే నైట్ మళ్ళీ ఎంత అయింది, 11 గంటలకు నేను రూమ్కి వచ్చిన. ఇట్లా మరీ దారుణంగా అంటే దారుణంగా ఉంటుంది డ్యూటీ. సో ఇప్పుడు కొందరి ఇండ్లల్లో ఇట్లా చాలా హార్డ్గా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది దోస్తులు. కొన్ని ఇండ్లలో ఎట్లా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ పనిచేస్తే ఇంటికాడ ఉన్నట్టే అనిపిస్తుంది, చాలా బాగుంది ఈ హౌస్, ఆ ఓనర్స్ చాలా బాగున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. ఎలాంటి రిస్క్ ఉంటుంది, ఇబ్బంది ఉండదు, ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇక కొన్ని కొన్ని ఇండ్లలో అయితే ఇగో ఇట్లా డ్యూటీ ఉంటుంది అన్నట్టు, లాంగ్ టైం డ్యూటీ అస్సలు భరించలేదు. మీకు ఇక్కడ కనిపిస్తున్న ఖర్జూర చెట్టు చూడండి, 1 2 3. ఇప్పుడు ఖర్జూర చెట్లు ఉన్నాయి కదా, ఈ ఖర్జూర చెట్లకి ఇప్పుడైతే ఖర్జూర కాయ అంటే ఆ పండ్లు అనేవి ఇప్పుడు పండవు. ఆ పండ్లు ఎప్పుడు పండుతాయి అంటే ప్యూర్ ఎండాకాలంలోనే పండుతాయి, ఎండాకాలంలోనే పండుతాయి. ఎంత ఎండకు వాటికి పూత వస్తుంది, కాత కూడా కాస్తుంది. చలికి వర్షానికి అయితే ఈ చెట్లకు ఖర్జూరాలు అయితే కావు. చూడండి ఆ ఖర్జూరాలు ప్రతి స్కూల్ కాడ లేకుంటే షాపింగ్ మాల్ కాడ, రెస్టారెంట్ల కాడ రోడ్డుకు ఇరువైపులా అటు ఇటు ఈ ఖర్జూర చెట్లు అయితే ఇక్కడ పెడతారు గల్ఫ్ కంట్రీలో. ఇంకా ఈ లోకల్ సిటీ లోపల ఇలా ఉంటాయి, వీటికి సపరేటు ఇంకా పెద్ద వ్యవసాయం ఉంటుంది అన్నట్టు, రిసార్ట్స్ అంటారు బయట, అక్కడ వీటిని సపరేట్గా పెంచుతారు అన్నట్టు. సో అక్కడ ఒక ఏంటిది వాచ్మెన్ నుంచి అక్కడ కోళ్ళు, మేకలు, అలాగే ఇలాంటి ఖర్జూరాలు సపరేట్గా పెంచేసి అదే బిజినెస్గా ఇక్కడ ఖతార్ వాళ్ళైతే చేస్తారన్నట్టు. ఖతార్లో కాదు, గల్ఫ్ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా అదే విధంగా చేస్తారన్నట్టు. దోస్తులు మీకు ఒకటి చెప్పన్నా, చాలామంది డ్రైవర్స్లో నేను చూసింది ఇక్కడ అంటే నేను ఖతర్కి వచ్చిన తర్వాత మా రూమ్ ముంగటనే ఒక యూపీ అతను. సో అతను వచ్చిన తర్వాత అతనికి ఎట్లా తీసుకున్నారంటే ఖతర్కి వేరే సౌదీది కానీ మస్కట్ది కానీ లైసెన్స్ ఉంటే సరిపోద్ది అని చెప్పేసి తీసుకున్నారు. వచ్చిన తర్వాత ఈ లైసెన్స్ ఇక్కడ నడవది, ఈ జిరాక్స్ నడవది, ఒరిజినల్ లైసెన్స్ అయితేనే నడుస్తుంది అని చెప్పేసి అని చెప్పారు. సో అతను లక్షల రూపాయలు కట్టేసి అయితే వచ్చిండు ఏజెంట్కి. నీకు వచ్చిన తర్వాత ఏమైంది అతని పరిస్థితి అంటే అతనికి తినడానికి ఫుడ్ లేదు, పడుకోవడానికి బెడ్ లేదు, చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా ఇబ్బంది పడ్డాడు. అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఫుడ్ తీసుకొచ్చుకొని తినుకుంటూ అట్లా 2 months spend చేసిండు. 2 months spend చేస్తే లాస్ట్కు పోలీస్కు అని చెప్పేసి అని అటు అని ఇటు అని కాల్ చేసి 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 విసిగిపోయి లాస్ట్కి వచ్చేస్తే ఆడ ఎవడైతే కఫీగాడు ఉన్నాడో వీసా పంపించాడో మళ్ళీ లాస్ట్కు ఇక మాకు అద్దు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటే అతను ఎవరైతే ఉన్నారో టికెట్ కొనుక్కొని మళ్ళీ ఇండియాకి అయితే రావడం జరిగింది. సో అతను ఒకటే అనుకున్నాడు, ఎంత శాంతిపరుడు అంటే చాలా కూలెస్ట్ మ్యాన్ అతను, చాలా అంటే చాలా. అతనికి నలుగురు సంతానం అంట, నలుగురు పిల్లలంట. సో వెళ్ళేటప్పుడు కూడా చెప్పిండు, మరి ఏం చేయాలనుకుంటున్నావు అంటే ఏం లేదు, నాకు ఇంటికాడ ఒక పాన్ షాప్ ఉంది, ఆ పాన్ షాప్లో రోజుకు ఒక 300-400 వస్తాయి, ఆ పని చేసుకుంటూ బతుకుతా గంగాబాయ్ అని చెప్పేసి అన్నాడు. సరే చూద్దాం, మరి యూపీలో ఎక్కడ మీది బ్రో, వచ్చినప్పుడు కలుస్తా అని చెప్పేసి అంటే యూపీలో అయోధ్య దగ్గర మా ఊరు అని చెప్పేసి అన్నాడు. సరే నాకు ఇప్పటికీ కాంటాక్ట్ ఉన్నాడు. లాస్ట్ ఒక 2 monthsలో అతను ఏం చేసిండంటే మంచి వీసా చూసుకొని కువైట్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. కువైట్లో ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, మంచి రూము, మంచి కఫీలు, మంచి ఇల్లు. ఎలా ఉంది అని చెప్పేసి నేను కాల్ చేస్తే, గంగాబాయ్ చాలా బాగుంది ఇక్కడ, ఇగో 100 రూపాయలు జీతం తక్కువ వచ్చింది సరే కానీ ఇగో గిట్లా రిలాక్స్ ఉండాలి, టైంకి 3 పూటల ఫుడ్ పెడుతుర్రు, టైంకి జీతం ఇస్తుర్రు, ఖలాస్ చాలు, ఇక ఇక్కడనే చాలా రోజులు ఇక పని చేసుకుంటా అని చెప్పేసి అయితే నాకు ఒక చల్లటి కబుర్ అయితే చెప్పిండు. గట్లుంటుంది ఇక, అదృష్టం ఉండాలి. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మనతోని ఉండే బిహేవియర్ అనేది కూడా కరెక్ట్ ఉండాలి. ఈ రెండు కూడా కరెక్ట్ లేకపోతే మన లైఫ్ అనేది గోవింద గల్ఫ్లో. ఏంటిది హౌస్ డ్రైవింగ్ డ్యూటీలో. నిన్నటి రోజు పెట్టిన వీడియోలో ఒక సిస్టర్ చింతల లక్ష్మి అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, బ్రదర్ మరి ఖత్తర్లో ఇప్పుడు రొట్టె అని చెప్పేసి నీ వీడియో పెట్టారు కదా, ఆ రొట్టె కాస్ట్ ఎంత అని చెప్పేసి అయితే కామెంట్ చేయడం జరిగింది sister. And thank you sister మీరు కామెంట్ చేసినందుకు. ఆ రొట్టె కాస్ట్ వచ్చేసి ఇక్కడ ఖత్తర్లో 1 రియాల్, 1 రియాల్ అంటే మన ఇంటికాడ 23 రూపీస్, 23 రూపాయలకు ఆ రొట్టెనైతే మన ఇంటికాడ దొరుకుతుంది అన్నట్టు, అంటే ఇండియా ప్రైస్ అన్నట్టు అది. ఇక్కడ 1 రూపాయి 1 రియాల్ అంటారు. సో అది ఏంటంటే మన ఇంటికాడ కంటే చాలా పెద్ద ఉంటుంది అన్నట్టు రొట్టె. దాదాపు ఒక మనిషి ఒక రొట్టె దాదాపు అంత ఈజీగా తినలేడు, చాలా పెద్ద ఉంటుంది. కావాలంటే మన గల్ఫ్కి వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటారు కదా, చాలామంది గల్ఫ్కి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరన్నా అడగండి మీకు ఏమైనా సలహా ఉంటే చెప్తారు పాకిస్తాన్ రొట్టె అంటే ఏంటిది అనేది. So thank you sister.
ఇప్పటి వరకు ఈ వీడియోని మీరు చూస్తారంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అని నేను అనుకుంటున్నా. దోస్తులు ఏం లేదు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చకపోతే మాత్రం లైక్ చేయకండి. మీకు కొంచెమైనా సరే వీడియో బాగుంది, అందులో టాపిక్ ఉందని మీకు అనిపిస్తే లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. And thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then, జై హింద్.